దానికి మేము రెడీ. నీవు అమెరికా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత నీ ఆస్తి ఎంత? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరు సంపాదించిన ఆస్తి ఎంతనో అది పూర్తిగా మా దగ్గర ఉంది. ఇయ్యలో మొత్తం బినామీ పేర్ల మీద నీ బామ్మర్ది నీ బామ్మర్ది రోడ్డు మీద టూ వీలర్ మీద తిరుగుతుండే. కేటీఆర్ నువ్వు అమెరికా నుంచి వచ్చినప్పుడు నీ బామ్మర్ది ఇక్కడ టూ వీలర్ మీద బైక్ మీద తిరుగుతుండే. అటువంటి వాడు నీ బామ్మర్దికి వెయ్యి కోట్ల ఆస్తి ఎక్కడి నుండి వచ్చిందో నువ్వు చెప్పాలి. ఇయ్యలో తెలంగాణలో మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, మీ బంధువులకు సంబంధించిన వాళ్ళు, కేసీఆర్ బంధువులు కానీ, కేటీఆర్ బంధువులు కానీ, హరీష్ రావు బంధువులు కానీ, మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఒక్క పది తరాలు తినేంత ఆస్తులు సంపాదించారు. ఇది వాస్తవం కాదా? వాస్తవాలు రుజువు చేస్తాం. నీకు ఈ హైదరా అంటే తెలంగాణలో హైదరాబాద్ చుట్టూ మొత్తము నీకు రెండు వేల ఎకరాలు ఎక్కడి నుండి వచ్చిందో ప్రతి గజం లెక్క చూపియాలి. నీకు ఆస్తి ఎక్కడి నుండి వచ్చాయి? ఫామ్ హౌస్ కట్టావు, అది ఎక్కడి నుండి వచ్చింది? అది ప్రజలకు చెప్పాలి, ప్రభుత్వానికి కూడా చెప్పాలి. నువ్వు ఏం వ్యాపారాలు ఉన్నాయి, ఏం బిజినెస్లు ఉన్నాయి, ఏం కంపెనీలు ఉన్నాయో చెప్పాలి ప్రజలు. ఇవాళ నువ్వు ఐదు వందల కోట్లతోనే అండర్ గ్రౌండ్ లో ఇల్లు కట్టావు, ఆ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? నీ ఫామ్ హౌస్ కట్టావు, అది ఎక్కడి నుండి వచ్చింది? ఇవన్నీ కావాలి కదా. నేను అమెరికాలో పెట్టుబడులు పెట్టావు, ఎక్కడి నుండి వచ్చాయి? లండన్లో పెట్టుబడులు పెట్టావు, ఎక్కడి నుండి వచ్చాయి? ఇది మొదలు చెప్పు. మరి హరీష్ రావుకు అంతకుముందు ఏముంది? ఇప్పుడు మరి పదిహేను వందల ఎకరాలు మీ హరీష్ రావు కూడా సంపాదించాడు, బీనాం పేర్ల మీద పెట్టాడు. ఇది వాస్తవం కాదా?
ఇయ్యలో కేసీఆర్ అరవై ఎకరాల డెబ్బై ఎకరాల భూమి అప్పుడు ఏది ప్రభుత్వం రాకముందు, కేసీఆర్ ముఖ్యమంత్రి రాకముందు ఇయ్యలో ఆరు వందల ఎకరాలు అయింది. ఎక్కడి నుండి వచ్చింది? ఇది మాకు చెప్పాలి, ప్రజలకు చెప్పాలి, మాకు కాదు. ప్రజలకు నువ్వు చెప్పు. ఇవన్నీ తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడం కోసం మళ్ళా కొత్త ఎత్తుగడలు వేస్తున్నాడు కేటీఆర్. ఇయ్యలో నీవు మంత్రిగా ఉండి అన్ని శాఖల వాళ్ళని బెదిరించి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళని బెదిరించి, కాంట్రాక్ట్లను బెదిరించి, జ్యువెల్ షాపుల యజమానులను బెదిరించి ఎన్ని వందల కోట్లు వసూలు చేసినావో మాకు తెలియదు కాదు, తెలియదు కాదు, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఇయ్యలో మీ నాన్న ముఖ్యమంత్రి ఉండి మీ నాన్న ఎన్ని సంపాదించిండో అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. మేము ఒకటి అడుగుతున్నాం, కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరుగుతుంది. మరి దాంట్లో మీరు దోచుకున్నది ఎంత, మీరు దోసింది ఎంత, అది మొత్తం విచారణలో తేలుతుంది. అదేవిధంగా మల్లన్న సాగర్, ఈ తెలంగాణలో ఎన్ని ప్రాజెక్టులు కట్టారో అన్ని ప్రాజెక్టుల మీద విచారణ జరుగుతున్నది. మీరు వేల కోట్లు దోచుకున్నారు.